ప్రస్తుతం మనం మిర్యాలగూడ నియోజకవర్గంలో కేతావత్ శంకర్ నాయక్ సార్ నూతనంగా ఎన్నిక ఎన్నికైన ఎమ్మెల్సీ గారి దగ్గర ఉన్నాం. సార్, మీకు ముందుగా Telugu Tv తరఫున మీరు ఎమ్మెల్సీగా ఎన్నికైనందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you thank you.
Sir, మీరు ఒక గిరిజన బిడ్డగా కాంగ్రెస్ అధిష్టానం మీకు గుర్తించి మీకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది సార్, మీరు ఎలా భావిస్తున్నారు?
చాలా సంతోషంగా భావిస్తున్నా. ఎందుకంటే నేను ఒక చిన్నపాటి కాంగ్రెస్ కార్యకర్తగా, మండల పార్టీ అధ్యక్షునిగా, యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా, ఆ తర్వాత జెడ్పీటీసీగా, తర్వాత ఎంపీపీగా, ఆ తర్వాత మళ్ళీ జెడ్పీటీసీగా, నేను జిల్లా పార్టీ అధ్యక్షునిగా, బ్లాక్ కాంగ్రెస్, టౌన్ కాంగ్రెస్ అన్ని పదవులు పార్టీలో చేసినాను కాబట్టి ఇవాళ పార్టీని గుర్తించి అధిష్టానం ఇవాళ మా జానారెడ్డి గారు ఒక విధేయుడుగా ఉన్నాను కాబట్టి ఇలా నాకు ఇలా పార్టీ నన్ను గుర్తించి ఇలా ఎమ్మెల్సీ సంతోషంగా ఉన్నది. నాకు కాదు, పార్టీ క్యాడర్గా జోష్ ఉన్నది. ఇలా పనిచేసేవానికి గుర్తింపు వచ్చింది, ఒక గుర్తింపు వచ్చిందని చెప్పి ఒక పార్టీ ఇలా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి జోష్ ఉన్నది.
సార్, చలకుర్తి నియోజకవర్గం నుంచి సుదీర్ఘకాలం నుంచి ఒక మంత్రిగా, ఒక సీనియర్ నాయకుడు జానారెడ్డి గారు ఆధ్వర్యంలో ఒక పిఎస్సీగా పనిచేశారు సార్. ఆయన ఆధ్వర్యంలో మీకు ఎమ్మెల్సీ వచ్చిందని అనుకుంటున్నారు సార్, ఎంతవరకు వాస్తవం అంటారు సార్?
వాస్తవం అది. ఆయన దగ్గర చాలా నేర్చుకున్నాను, నేను చాలా పని నేర్చుకున్నా సార్ దగ్గర. చిన్నపాటి కార్యకర్త నుంచి ప్రజలతో ఎట్లా మమేకం కావాలి, పని మీద ఎంత శ్రద్ధ ఉండాలి, ఎవరైనా చెప్తే రాసుకోవాలి, మళ్ళీ ఆయన ఫోన్ చేసి తిరిగి చెప్పాలి, అవుతుందా కాదని చెప్పాలి, ఒక డిసిప్లినరీ, ఒక వినయం, విధేయత నేర్పించింది నాకు జానారెడ్డి గారు. అదేవిధంగా నన్ను రికమెండ్ చేసిండు. నాకు ఇవాళ ఎమ్మెల్సీగా నాకు పార్టీకి పనిచేస్తున్నా కాబట్టి డీసీసీ ప్రెసిడెంట్ చేస్తున్నప్పుడు నాకు జానారెడ్డి గారు మెచ్చుకున్నారు, నువ్వు పనిచేసే విధానం మంచిగా ఉంది, గో హెడ్ అన్నాడు.
సార్, కాంగ్రెస్ పార్టీ ఒక గిరిజన బిడ్డకు, ఒక దళిత బిడ్డకు, ఒక బీసీ బిడ్డకు ఒక ఎమ్మెల్సీ పదవులు, సామాజిక వర్గాలు కూడా ఎమ్మెల్సీ పదవులు కేటాయించింది. ఒక గిరిజన బిడ్డగా మీరు గిరిజనులకు ఏ విధమైన న్యాయం చేయబోతున్నారు సార్?
సామాజిక న్యాయం వచ్చేసింది కాంగ్రెస్ పార్టీలో, అన్ని పార్టీలో సామాజిక న్యాయం వచ్చింది. ఇప్పుడు బీసీ కులగణన చేసింది ఎవరు? రాహుల్ గాంధీ. ఇలా తెలంగాణ రోల్ మోడల్ భారతదేశంలోనే. కాబట్టి సామాజిక న్యాయం పాటించాల్సిందే. హరిజన, గిరిజన, బడుగు, బలహీన వర్గాలందరికీ పార్టీ పెద్దపీట వేయాల్సిందే. నేనే కాదు, ఇలా వామపక్ష పార్టీ కూడా వేసింది. సిపిఐ నుంచి ఒక బీసీ బిడ్డకి ఇచ్చినా వేయలేదా?
ఇచ్చారు
సేమ్ అదే మార్పు వచ్చింది, ప్రజలలో వచ్చింది, పార్టీలో వచ్చింది. కాబట్టి అణగారిన వర్గాల కోసం ఎవరైనా పని చేయాల్సింది నేను చేయాల్సింది, మీరు చేయాల్సింది, పార్టీలో పని చేయాల్సింది, పని చేసేవాడిని పట్టం కట్టాల్సింది. దానికి ఉదాహరణ, దానికి దానికి ఎగ్జాంపుల్ నేనే అని చెప్తున్నాను.
సార్. ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు సార్ మీరు, మీరు తదుపరి మీరు ఏం చేయబోతున్నారు సార్?
నా వంతుగా నేను ఇలా కొత్త ఏం కాదు ఈ పదవి అంటే ఎమ్మెల్సీగా నేను రాలేదు, ఎమ్మెల్యేగా రాలే, కానీ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కంటే ధీటుగా పనిచేసే శక్తి నాకు ఉన్నది. నేను ప్రజల కోసం పనిచేస్తా, వాళ్ళు వచ్చిన సమస్యల కోసం పనిచేస్తా. ముందుగా వైద్య, విద్య ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నాము, అదేవిధంగా విద్యుత్ కూడా ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నాము. వీటి అన్నింటినీ బేస్ చేసుకొని ఎక్కడైతే పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో వాటి మీద నేను నా గళం కౌన్సిల్లో కానీ మిగతా ఎక్కడైనా నా వల్ల నేను చేస్తా, లేకపోతే మా ప్రభుత్వం ద్వారా ఏదైతే అన్ని సాధించి పెడతా ఈ మిర్యాల ప్రాంతంలో. ఇప్పటిదాకా కేసీఆర్ గారు పెండింగ్ ప్రాజెక్ట్స్ అని మొన్ననే అప్పుడు చెప్పిండు, గుర్తు చేసుకుని పనిచేస్తా అని చెప్పి నేను ఇప్పుడు ఒక పెండింగ్ ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు. ఎస్ఎల్బిసి, నక్కలగండి, ఎల్ఎల్సి, హెచ్ఎల్సి, పాలమూరు రంగారెడ్డి, ఎల్ఎంల ప్రాజెక్టులన్నీ పెండింగ్ ఉన్నాయి. ఇక్కడ మన కాంగ్రెస్ వచ్చినాక, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చినాక ప్రాజెక్టులు పనులన్నీ మొదలవుతున్నాయి. అదే ఎస్ఎల్బిసిని వెంకటరెడ్డి గారు తీసుకుని దాన్ని మొత్తం ప్రియారిటీ తీసుకుంటా ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇవాళ మన టనల్ని మొత్తం అది పది కిలోమీటర్ టనల్ ఇలా అది అయి ఉంటే ఇలా మూడు లక్షల యాభై వేల కిలోమీటర్లకి ఇలా నీళ్ళు వచ్చాయి మనకు ఎల్ఎల్సి హెచ్ఎల్సి ద్వారా. ఇలా గ్రావిటీ మీద నీళ్ళు వస్తాయి, మోటార్ అవసరం లేదు, పంపింగ్ అవసరం లేదు, అవసరం లేదు. వాటి మీద నేను ఫైట్ చేస్తా. నాతో పాటుగా మా ఎమ్మెల్యే గారు, మా రఘువీర్ రెడ్డి ఎంపీ గారు, అదేవిధంగా మా జేవీ రెడ్డి గారు, అందరం మేము నల్గొండ జిల్లాలో ఉన్న అందరం కూడా ఫైట్ చేస్తామని చెప్పి.
సార్, ఇటీవల సన్నబియ్యం కార్యక్రమం ముఖ్యమంత్రి గారు వచ్చి ప్రకటించారు. ఈ సన్నబియ్యం కార్యక్రమం ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంది
గుడ్, చాలా మంచి స్పందన వచ్చింది. దానివల్ల పార్టీకి ఇమేజ్ వచ్చింది. ఇప్పటిదాకా భారతదేశంలో ఎవరు కూడా చేయని పని చేసిర్రు. ఇలా అన్నదాత అనేటోడు సరే, లేబర్ ఉన్న రైతు కూలీలు ఉండొచ్చు, వ్యవసాయ కూలీలు ఉండొచ్చు, ఎవరైనా సరే అణగారిన వర్గాలు ఉండొచ్చు, సన్న బియ్యం తినే భాగ్యం ఇలా కాంగ్రెస్ పార్టీ కల్పించింది. దొరలు తినే అన్నం కూడా సన్న బియ్యం మన రైతు చిన్న సన్నకారు తింటా ఉన్నారు. కాబట్టి వీరందరికీ కూడా ఇలా ప్రభుత్వం, వీరందరికీ కూడా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి సన్న బియ్యంని ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన హుజూర్ నగర్ లాంచ్ చేసినాం. ఇలా ప్రతి వాడ వాడ, ఇల్లు ఇల్లు, గల్లీ గల్లు ప్రతి లీడర్ మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ పోయి ప్రతి దళిత వాడలో పోయి భోజనం చేస్తా ఉన్నారు సన్న బియ్యాన్ని.
సార్? గతంలో రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చారు సార్. ఆ గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇప్పుడు మీరు ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు సార్. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు ముందుకు తీసుకుపోయే అవకాశం ఏమైనా ఉందంటారా సార్?
పది పర్సెంట్ రిజర్వేషన్ ఆల్రెడీ ఆయన తీర్మానం పాస్ చేసిండు కేసీఆర్ గారు. దాన్ని మేము అమలులోకి తీసుకురావాలి. ఇప్పుడు అమలులోకి తీసుకురావాలి ఉద్యోగాల్లో, చట్టసభల్లో, తర్వాత లోకల్ బాడీస్లో అమలులోకి తీసుకురావాలి. దీనికి నేను ముందు తీసుకునే ప్రయత్నం నేను చేస్తాను.
సార్, ఇటీవల ఒక సంఘటన హెచ్సియు కంచె గచ్చిబౌలి లో జరుగుతున్న సంఘటన సార్. అక్కడ పదివేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని బీఆర్ఎస్ నేతలు ఆరోపణ చేశారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు సార్?
అది నా పరిధిలోది కాదు కానీ నేను చెప్తా, అది నా పరిధిలోది కాదు కానీ నేను చెప్పలేస్తా.
సార్
ఎందుకంటే అన్నీ ఫేక్ సృష్టిస్తారు. అన్ని వాట్సాప్లో, సోషల్ మీడియాలో అన్ని ఫేక్ సృష్టిస్తూ ఉన్నారు. అక్కడ నెమలు లేవు, జింకలు లేవు. ఆల్రెడీ కేసీఆర్ అధికారం ఉన్నప్పుడు కోకాపేటలో భూములు అమ్ముకున్నప్పుడు రాలేదా? వాళ్ళకి అడ్డం రాలేదా? ప్రభుత్వం నడవాలి, ప్రజలకు ప్రజా సంక్షేమ పథకాలన్నీ ముందుకు పోవాలి. భూములు అమ్మాల్సి వస్తుంది. మరి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? నువ్వు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోతావు, దాచుకున్నావు, దోచుకున్నావు. కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు గారికి ఏం పని లేదు. ఉట్టిగా సోషల్ మీడియాలో మాటలు వస్తాయి కదా అని ఉక్కదప్పుడు ఉపన్యాసం చేస్తా ఉన్నారు. దాన్ని ప్రజలు నంబర్ తిరస్కరిస్తారు. ఎస్సీ అనేది అది కావాల్సిన సబ్జెక్ట్. అది మన ప్రభుత్వం తీసుకున్న రేవంత్ రెడ్డి గారు మంచి నిర్ణయం తీసుకుంటున్నారు.
సార్, ధరణి పోర్టల్ వల్ల భూములన్నీ కూడా ఆక్రమణలకు గురైనాయి సార్. దానివల్ల చాలా మంది ఇబ్బందులు పడాలి. ఇప్పుడు భూమాత పోర్టల్ వస్తుంది, దాని ద్వారా రైతులకు కానీ ఎలాంటి న్యాయం జరగబోతుంది అంటారు?
అందుకోసం కదా మేము ప్రభుత్వం అధికారం రాగానే దాన్ని రద్దు చేస్తామని చెప్పినాం కదా నాడు ఎలక్షన్ మేనిఫెస్టోలో. అది రద్దు చేసినామా లేదా? ఇప్పుడు ఇప్పుడు ఏమొస్తుంది? ఇప్పుడు ఆ భూమాతని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
భూమాత
పైలట్ ప్రాజెక్టులు తీసుకుంటున్నారు. ఎవడైతే కబ్జాలు ఉంటాడో, ఎవరికైతే భూమి ఉందో వానికి హక్కు హక్కు కల్పిస్తాం.
అంతేగాని ఫేక్ సృష్టించము. మన కేసీఆర్ గారు ధరణిలో కబ్జా కాలం తీసేసిండు ఆయన. ఎందుకంటే దొరలకు అందరికీ భూములు ఉంటాయి, గరీబులకు ఉండవు కదా. కాబట్టి ఇవన్నీ ఆ కేసీఆర్ చేసిన ధరణి రద్దు చేస్తున్నాం. ఇప్పుడు భూమాత వస్తుంది, భూ పైలట్ పైలట్ ప్రాజెక్ట్ వస్తుంది, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. ఏదో కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరగలేదు, ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరగలేదు, ప్రజల ముందుకు పరి పాలన. గతంలో ఎప్పుడైనా ప్రజా ప్రజాపాలన ఎప్పుడైనా పెట్టిండా ఆయన? ప్రజాప్రభుత్వం వచ్చి ప్రజాపాలన పెడుతున్నాం మేము, ప్రతి ఊరికి పోతున్నాం, గ్రామ సభ పెడుతున్నాం, ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు. ఒక గ్రామ సభ పెట్టలేదు, ఒక ఒక మంత్రిని కలవలేదు, ఒక ఎమ్మెల్యేని కలవలేదు ముఖ్యమంత్రి గారు. మా ముఖ్యమంత్రి గారు రోజు ప్రతిరోజు అనిత్యం కలుస్తున్నాడు అందరినీ. ఇవాళ సమస్యల మీద పోరాటం చేస్తున్నాడు, పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు. ఇవాళ ఆయన ఫామ్ హౌస్ పరి పరిమితమైంది ఆయన.
సార్, గత ప్రభుత్వ హయాంలో కట్టిన ప్రాజెక్టుల్లో అవినీతి జరిగింది అంటున్నారు సార్. అది ఇంతవరకు కూడా ముందుకు అంటే దాన్ని దోషులు ఎవరో తేలలేకపోయింది. ఇంకేమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా
అది నా పరిధిలోది కాదు, కానీ ఈరోజు పేపర్లో చూసి చెప్తున్నా. ఆల్రెడీ కూలిపోయింది చూస్తున్నారు మీరు. అది లక్ష యాభై వేల కోట్లు పెట్టి కట్టితే అది మొత్తం బీటల వారి మొత్తం కూలిపోయింది. శ్రీశైలం నాగార్జున సాగర్ కట్టిర్రు, ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు, డెబ్బై ఎనిమిది ఎనభై సంవత్సరాలు అయింది. ఎట్లున్నది ఇప్పటికి? ఎంతమంది బతున్నారు? వ్యవసాయ కూలీలు, వ్యవసాయదారులు, పట్టేదారులు మొత్తం మొత్తం బతుకుతూ ఉన్నారు. కానీ అదే కాళేశ్వరం కడితే మూడు టీఎంసీల వాటర్కే మూడు నెలలకే కూలిపోయింది అది. అది ఆయన పనితనం, కాంగ్రెస్ పార్టీ పనితనం అంటే శ్రీశైలం, నాగార్జున సాగర్, భాక్రా నంగల్ చాలా పెద్ద పెద్ద ప్రాజెక్టులన్నీ
సార్, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎందాక వచ్చింది సార్?
పాస్ చేసినాం కదా అసెంబ్లీలో. మొన్న వర్గీకరణ ఎంఆర్పిఎస్ ఏంది, బీసీ బిల్ ఏంది పాస్ చేసినాం, కేంద్రం పంపినాం, అది అయ్యేదాకా నేను ఫైట్ చేస్తానని చెప్పి మన ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో కూడా చెప్పారు కదా, తప్పకుండా అమలవుతుంది అది. ఇందాకనే చెప్పినా మీకు, ఇందాకనే చెప్పినా, ఎప్పుడో ఒకనాటికి బీసీల బహుజనులకు అందరికీ న్యాయం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ ద్వారా, బీజేపీ పార్టీ ద్వారా జరగదు, బీఆర్ఎస్ పార్టీ ద్వారా జరగదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం పాటిస్తుంది. ఇలా రాహుల్ గాంధీ మా ఆది నాయకుడు చెప్తా ఉన్నాడు, ఏం చెప్తున్నాడు? బీసీలకు మనం ఎంతో వాళ్ళంత వాటా, అంటే మీ జిత్తు ఇస్తాదారి భాగ్యదారి అంటే మేము ఎంతమందినో మనకు ఎంత జనాభా ఉందో అంత మా వాటా ఇవ్వాల్సింది రిజర్వేషన్ అని చెప్పేసి ఒక నినాదంతో ఇవాళ తెలంగాణ మనం గణన చేసింది దానికోసం ఇవాళ.
సార్? జమిలి
సార్, ఉచిత బస్సు విషయంలో పురుషులకి ఎక్కడ స్థానం దొరకలేదు, ప్రయాణం చేయాలంటే కష్ట కష్టమవుతుంది. ఏమైనా బస్సులు పెంచే అవకాశాలు ఉన్నాయి సార్?
అది పొన్నం ప్రభాకర్ అడిగి తెలుసుకోవాలి, ఇప్పుడు నాకు తెలియదు అది.
సార్ జమిలి ఎన్నికలు కేంద్రం తీసుకురాబోతుంది సార్. ఈ జమిలి ఎన్నికల ఎన్నికల వల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుంది?
మీరు పెద్ద పెద్ద అడుగుతున్న ప్రశ్నలు, కానీ ఇప్పుడు ఆ జమిలీ ఎన్నికలు పార్లమెంట్లో అది పాస్ అయితే కావచ్చు, కానీ దానివల్ల ఏం ఉపయోగం ఉంటుందో తెలియదు, నాకు తెలియదు. ఆ జమిలీ ఎన్నిక ద్వారా అయితే నేనేది ఉపయోగం ఉంటుంది అనుకోవట్లేను, ఎందుకంటే ఇది ఓన్లీ మా తెలంగాణ వరకు నేను పరిమితం అవుతా. Thank you very much, thanks a lot.
Okay, thank you sir.
Sir, thank you.